నమస్తే అందరికీ, welcome back to our channel S S C creative Adda. మధ్యాహ్నం అన్నంలోకి లేదా నైట్ డిన్నర్లోకి చక్కగా ఎలాంటి కూరతో పని లేకుండా ఇలాగా టమాటా రోటి పచ్చడి అనేది చేసి చూడండి. ఇంట్లో అందరూ అసలు కూరలతో పని లేకుండా అన్నం మొత్తం ఇలా ఈ పచ్చడితోనే తినేస్తారు. అంత టేస్టీగా కమ్మగా ఉంటుంది. అయితే ఎగ్జాక్ట్ టేస్ట్ అండ్ సేమ్ పర్ఫెక్ట్గా ఇలా చూపిస్తున్నట్టు రావాలంటే ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసేసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక two to three tablespoon తెల్ల నువ్వులను తీసుకోండి. ఇలా తెల్ల నువ్వులని ప్యాన్లోకి వేసేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించండి. ఈ నువ్వులని చిటపటలాడేంత వరకు లో ఫ్లేమ్లోనే వేయించండి. చూడండి, ఇలా చిటపటలాడుతూ కొంచెం దూరగా వేయగానే స్టవ్ ఆఫ్ చేసేసి ఈ నువ్వుల్ని మిక్సీ బౌల్లోకి తీసేసుకోండి. కొంచెం చల్లారాక చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని తీసుకొని ఒక పదిహేను వరకు పచ్చిమిర్చీల్ని చక్కగా కడిగేసి తుడిచి ఈ ఆయిల్లోకి వేసేసి వాటిని మంటని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటూ ఆయిల్లో ఫ్రై చేయండి. ఈ కరెక్ట్ ప్రాసెస్ని మీరు స్టెప్ బై స్టెప్ చూసుకొని పర్ఫెక్ట్ కనుక చేసుకుంటే ఎగ్జాక్ట్ టేస్ట్తో మంచిగా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది. సగం ఆయిల్లో పచ్చిమిర్చి ఆల్మోస్ట్ ఫ్రై అవ్వగానే అలాగే కరివేపాకుని ఒక ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లిపాయ రెవ్వల్ని వేసేసేయండి. వేసేసి చక్కగా కలుపుతూ ఇంకాసేపు ఒక రెండు నిమిషాల వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఇలా పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు చక్కగా ఫ్రై అవ్వగానే వాటిని చల్లారనివ్వండి స్టవ్ ఆఫ్ చేసేసి. ఇప్పుడు మనము ఇందాక వేయించి పెట్టుకున్న నువ్వుల్ని ఇలా మెత్తగా మిక్సీకి వేసేసుకొని తీసేసుకోండి. దీంట్లోకి ఇప్పుడు మనం చల్లార్చిన పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ రెమ్మలు, కరివేపాకుని వేసి వాటిని కూడా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టేసి దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి, నేనైతే ఇక్కడ ఒక ఎనిమిది వరకు టమాటాలని తీసుకున్నాను. ఇలా మీడియంగా కట్ చేసి, మరీ చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా ఇలా మీడియం సైజులో పీసెస్గా కట్ చేసేసి ఈ ఆయిల్లోకి వేసేయండి. ఈ టమాటాలు అనేది ఈ ఆయిల్లో మగ్గేంత వరకు ఒకసారి కలిపేసి మూత పెట్టుకొని చక్కగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనివ్వండి. మరీ ఎక్కువగా మగ్గాల్సిన అవసరం లేదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీలో ఉన్న ఈ చల్లారాక పచ్చిమిర్చి అంతా కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోండి దాంట్లోకి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసేసి దాంట్లోకి దాన్ని మిక్సీకి వేసుకోండి. ఇలా మెత్తగా పేస్ట్ లాగా కొంచెం బరక బరకగా ఉండేలాగా మిక్సీకి వేసుకొని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు మూత తీసి చూస్తే ఈ టమాటో ముక్కలు స్టవ్ పైన మగ్గుతూ ఉన్నాయి. ఒకటి రెండు సార్లు నిమిషంకి ఒకసారి వాటిని కలుపుకుంటూ మూత పెడుతూ ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు మగ్గనివ్వండి. ఇలా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గడం స్టార్ట్ అవ్వగానే పైన ఉన్న పొట్టంతా ఇలా ఊడి వచ్చేస్తుంది చూడండి. సో ఇలా ఊడి వస్తున్నప్పుడు మరొకసారి మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాల వరకు దాన్ని మగ్గనివ్వండి. సో మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు అవైలబుల్ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలన్నీ కూడా మీకు పూర్తిగా మగ్గగానే చల్లార్చి మిక్సీ బౌల్లోకి తీసుకొని అందులోకి గుప్పెడు కొత్తిమీరను కూడా యాడ్ చేసేసి మళ్ళీ దాన్ని మిక్సీకి ఆపుకుంటూ వేసుకుంటూ ఉండండి. ఒకేసారి మిక్సీకి వేసేస్తే మొత్తం పేస్ట్ లాగా అయిపోతుంది. అలా కాకుండా ఆపుకుంటూ మళ్ళీ స్టార్ట్ చేస్తూ ఒకటి రెండు సార్లు వేస్తే ఇలా కొంచెం బరక బరకగా ఉంటుంది. మీకు ఇంట్లో రోలు అవైలబుల్ ఉంటే రోట్లో దంచుకోవడం ఇంకా ఉత్తమం, చాలా రుచిగా ఉంటుంది రోట్లో వేసుకుంటే. ఇప్పుడు దీన్ని ఒక ప్యాన్లోకి మీరు తీసేయండి మిక్సీకి వేసింది. దాంట్లోకి పోపు రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి పోపు కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నుంచి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ శనగపప్పు, మినప్పప్పు, అలాగే ఆవారు, జీలకర్రని వేసేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వగానే ఒక ఐదు వరకు ఎండుమిర్చీలని యాడ్ చేయండి. అలాగే ఒక స్మాల్ స్పూన్ పసుపు వేసేయండి దీంట్లోనే. అలాగే గుప్పెడు కరివేపాకు కూడా యాడ్ చేసేసి ఒకసారి ఆయిల్లో ఒక ఒకటి నుంచి రెండు నిమిషాలు వీటన్నిటిని ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసి ఇందాక మనము మిక్సీకి వేసుకున్న టమాటా పచ్చడిలోకి ఈ పోపుని యాడ్ చేసేసి చక్కగా కలిపేయండి. చూడండి ఎంత చక్కగా టమాటా రోటి పచ్చడి అనేది రెడీ అయిందో. మీ ఇంట్లో రోలు ఉంటే ఇంకా రోట్లో దంచుకుంటే మాత్రం ఇంకా కొంచెం టేస్ట్ యాడ్ అవుతుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇంట్లో కూరలు చేయడానికి బోర్ కొట్టినా, కూరలు తినడానికి మారం చేసినా ఇలా చేసి పెట్టండి, పిల్లలు కూడా చక్కగా తినేస్తారు. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.